Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అలాగే రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుందండి క్లెయిమ్ చేసుకోవడం వలన, ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు I claim this reading అని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ఓకే, పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అండి. మీ పర్సన్ ఎవరో పర్సన్ చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు, మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు, మీకు ఏదో గుడ్ న్యూస్ కూడా చెప్పాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో తను చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్ ఏదో విషయంగా తన లైఫ్లో తను చాలా సఫర్ అవుతున్నారండి. అండ్ ఈ రిలేషన్షిప్ తనకి గ్రోత్ కావాలి అనుకుంటున్నారనమాట. మీ లైఫ్లో రావాలి, మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అండ్ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఈ పర్సన్కి ఉంది. మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చాలామందికి 8 అవర్స్ లోపల కాంటాక్ట్ అయితే రాబోతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. మీరు కోరుకున్న పార్ట్నర్ వైపు నుంచి మీరు ఏదో గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారనమాట చాలామంది. ఓకే, ఈ పర్సన్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. అండ్ ఎంగేజ్ పర్సన్ కూడా కావచ్చు ఈ పర్సన్. మేబీ ఈ పర్సన్ మీకు తెలిసి ఉండొచ్చు, లేదా తెలియకపోయి కూడా ఉండొచ్చు. మీ గురించి పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీతో రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలి అండ్ మీరు తన లైఫ్లో ఉండాలి, ఈ రిలేషన్షిప్లో గ్రోత్ ఉండాలి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. మేబీ ఈ పర్సన్ ఏజ్ వచ్చేసి 18 to 25 మధ్యలో ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట. ఈ పర్సన్ మీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారండి. ఓకే, ఈ పర్సన్ డెఫినెట్లీ చాలా మందికి మీ లైఫ్లో న్యూ పర్సన్ రాబోతున్నారనమాట.
ఈ పర్సన్ చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి మీ లైఫ్లో రావడం అయితే జరుగుతుందండి. కొంతమందికి ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉండొచ్చు. సో తను లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారంటే మీ లైఫ్లో రావడం జరుగుతుంది. అండ్ కొంతమందికి మీ లైఫ్లో న్యూ పర్సన్ కూడా రావచ్చు అనమాట. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మనీ ఫ్లో కూడా చాలా బాగుండబోతుందండి. మనీ ఫ్లో చాలా బాగా ఉండబోతుంది. అండ్ మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసి మీ లైఫ్లో రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ కొంతమందికి న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లో రావడం జరుగుతుంది అనమాట. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. Okay, passionate new beginning. Maybe చాలా మందికి అంటే మీకు మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది రాబోతుందన్నమాట. చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు అండ్ మీ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ ఉండడం లేదు. అండ్ మేబీ మిమ్మల్ని ఇష్టపడే పర్సన్ అండ్ మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్ మీ లైఫ్లో రావాలి అని మీరు చాలా రోజుల నుంచి మీరు వెయిట్ చేస్తున్నారంటే అలాంటి పర్సన్ వైపు నుంచి కూడా మీరు చాలామంది గుడ్ న్యూస్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ కూడా మీతో రిలేషన్ తను ముందుకు తీసుకెళ్ళాలి, లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నారండి పర్సన్. మేబీ సింగిల్ అయితే మ్యారేజ్ చేసుకోవాలి, లేదా ఆల్రెడీ మీరు మ్యారేజ్ పర్సనే చూస్తున్నారంటే పర్సన్ మళ్ళీ కలుసుకోవాలి అండ్ ఈ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన అనేది ఈ పర్సన్కి ఉంటుందన్నమాట. అండ్ కలిసి ఉంటేనే కలదు సుఖం అనే సామెత ఇక్కడ చూపిస్తుందండి. ఓకే, అంటే కలిసి ఉంటేనే అన్ని విధాలుగా హ్యాపీనెస్ అనేది వస్తుంది లైఫ్లో. అండ్ కొంచెం పీస్ అనేది దొరుకుతుంది, మనశ్శాంతి అనేది దొరుకుతుంది అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఎయిట్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? ఓకే, అండ్ ఇక్కడ డెత్ అండి. ఇక్కడ చాలా మందికి ఒక రిలేషన్ అనేది ఎండ్ అవబోతుంది అండ్ ఇంకొక పర్సన్ అండి మీ లైఫ్లో రాబోతున్నారు అనమాట. ఓకే, ఈ పర్సన్ చాలా పెద్ద ఫ్యామిలీ నుంచి పర్సన్ వస్తున్నారు అండ్ సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాత గల పర్సన్ అండ్ పొలిటికల్ లీడర్ కూడా ఉంటారనమాట. కొంతమందికి పర్సన్ గవర్నమెంట్ ఎంప్లాయ్, మేబీ మంచి హయ్యర్ పొజిషన్లో ఉన్న పర్సన్ అనమాట. ఓకే, పోలీస్ కానీ అడ్వకేటర్ కానీ లేదా బ్యాంక్ రిలేటెడ్ మేనేజర్ కానీ, మంచి హయ్యర్ పొజిషన్లో ఉన్న పర్సన్ కూడా ఉంటారనమాట ఈ పర్సన్. అండ్ సొసైటీలో మంచి పేరు ఉన్న పర్సన్ మెసేజ్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, అలాంటి పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు. అండ్ ఒక రిలేషన్ అనేది మీ లైఫ్లో ఎండ్ అవబోతుందండి. ఓకే, మీ లైఫ్లో ఒక రిలేషన్ ఎండ్ అయిపోతుంది. మేబీ మీకు చాలామందికి మీ పర్సన్ విషయంలో క్లారిటీ రావడం లేదు. ఈ పర్సన్ మేబీ లైఫ్ లాంగ్ మీతో ఉంటారో తెలియదు, ఈ రిలేషన్ ఎండ్ చేసి వెళ్ళిపోతారో మీకు అర్థం కావడం లేదంటే అలాంటి వారికి మీ లైఫ్లో మేబీ మీ పాస్ట్ పర్సన్ ఆ రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. మీ లైఫ్లో మళ్ళీ న్యూ పర్సన్ వస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీలో ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది కూడా జరుగుతుంది. చాలామందికి ఏది మంచిది ఏది చెడు అనేది మీకు తెలిసి వస్తుంది అనమాట. ఓకే, మీరు చాలా విధాలుగా ఇక్కడ ఒక పర్సన్తో రిలేషన్ కాపాడుకోవడానికి మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు, చాలా ప్రయత్నాలు చేసి ఉన్నారు. మీ మనసుకి బాధ మాత్రమే మిగిలిందనమాట, సంతోషం అనేది మిగలలేదు. ఓకే, అదే ఇక్కడ చూపిస్తుందండి. చాలా లాస్ కూడా ఉంటారు మీరు, కొంతమంది ఫ్యామిలీ విషయంగా అండ్ కొంతమంది ప్రాపర్టీ వైజ్గా. ఇక్కడ ఎండ్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుంది. ఓకే, విష్ ఫుల్ఫిల్మెంట్, చాలా మందికి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు. కానీ మీ పర్సన్లో ఇన్మెచ్యూరిటీ లెవెల్ కూడా ఉంటుందండి. ఈ పర్సన్కి తన లైఫ్లో తనకి ఫ్రీడమ్ లేదు, హ్యాపీనెస్ లేదు. కాబట్టి పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తను మిమ్మల్ని కాకుండా అదర్ పర్సన్ని కూడా తను చూస్ చేసుకున్నారంటే అక్కడి పర్సన్కి ఫ్రీడమ్ అనేది లేదు. అండ్ అక్కడి పర్సన్కి తను కోరుకున్న జీవితం అనేది తనకి దొరకడం లేదు. కాబట్టి పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ కూడా మేబీ తన బ్యాడ్ క్వాలిటీస్ అన్ని ఎండ్ చేసుకుని మళ్ళీ కొత్తగా మీ లైఫ్లో రావడం లాంటిది కూడా చేస్తూ ఉండొచ్చు. ఓకే, మిమ్మల్ని పర్సన్ మేబీ మీకు చాలా మందికి ఇక్కడ మనీ ఫ్లో అనేది చాలా బాగుండిందండి. కాబట్టి పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీతో హ్యాపీగా ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు పర్సన్. అండ్ తన లైఫ్లో తను ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి. మనశ్శాంతి అనేది ఈ పర్సన్కి లేదు, చాలా సఫర్ అవుతున్నారు. అండ్ ఫ్యాషన్ ఉంది ఈ పర్సన్కి మీ మీద. అండ్ మిమ్మల్ని పర్సన్ స్పై చేస్తూ ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు అని పర్సన్ అనుకుంటున్నారు అనమాట. ఓకే, మీరు ఇలా హ్యాపీగా ఉన్నారు అని పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. వెంటనే పర్సన్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఓకే, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి తనకి ఏం చేయాలో అర్థం కాక ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారనమాట.
మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ వైపు నుంచి చాలామందికి కాంటాక్ట్ అనేది రాబోతుంది. ఓకే, ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అని పర్సన్ అనుకుంటున్నారండి, భయపడుతున్నారు, బాధపడుతున్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అండ్ మీ ఎనర్జీలో మీరు వచ్చేసారు ఆల్రెడీ. మీ లైఫ్ పర్పస్ ఏంటో మీరు తెలుసుకున్నారు. ఈ పర్సన్ మాటలు ఇంకా మీరు వినడం లేదు, తనని నమ్మడం లేదు. తన మేబీ తను ఏంటంటే లేనిపోని చెప్తా ఉండడము అండ్ మిమ్మల్ని నమ్మించడము, మీ ఎమోషన్స్తో ఆడుకోవడం. కాబట్టి మీరు ఈ పర్సన్ని నమ్మడం లేదు. తను ఏం చెప్పినా మీరు నమ్మడం లేదనమాట. తన మీద నమ్మకం కూడా పోయి ఉంటుందండి చాలామందికి. ఓకే, సో ఈ పర్సన్ ఇప్పుడు చూడండి ఫీల్ అవుతున్నారనమాట, బాధపడుతున్నారు. మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయనుకుంటున్నారండి పర్సన్. మేబీ తన లైఫ్లో కూడా చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవడానికి తను అంత ఇష్టం చూపించడం లేదండి. మీ పర్సన్ లైఫ్లో కూడా చాలా ఆప్షన్స్ ఉండొచ్చు అండ్ మీ లైఫ్లో కూడా చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, కానీ మీరిద్దరు కనెక్ట్ అయి ఉన్నారు. అంటే ఈ పర్సన్ చూడండి ఫ్యామిలీ మెంబర్స్ అని, లేదా తన ఫ్యామిలీకి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలని, లేదా సొసైటీ గురించి ఆలోచించి పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు. ఓకేనా? మీరేంటంటే చూడండి, మీ పర్సన్ ఏంటంటే ఫ్యామిలీ అండ్ సొసైటీ, దాని తర్వాతనే మీరు. మీరేంటంటే ఈ పర్సన్ తర్వాతనే ఇంకెవరైనా, అలాంటి ఫీలింగ్లో మీరు ఉంటారనమాట. ఓకే, కాబట్టి మీకు మీ పర్సన్కి సెట్ అవ్వడం లేదు. ఓకే, ఇక్కడ మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నా మీరు ఎవరిని సెలెక్ట్ చేసుకోవడం లేదు, నాకు అవసరం లేదు, మీ పర్సన్ ఉంటే చాలు అన్నట్టుగా మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, మీ పర్సన్ చూడండి తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ తనకి ఏంటంటే మీ ఎనర్జీ అనేది కావాలి. మీరు మూవ్ ఆన్ అవ్వకూడదు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉండాలి అండ్ మీ పూర్తి ధ్యాస అనేది మీ పర్సన్ మీద ఉండాలి. అప్పుడు ఈ పర్సన్ హ్యాపీ అనమాట. మీరు తనని పట్టించుకోలేదనుకోండి, తను చాలా బాధపడతారు, అన్ని కోల్పోయిన వారిలాగా బాధపడుతూ ఉంటారనమాట. ఓకే, తన చేతులారా తనే ఆ నమ్మకాన్ని కోల్పోయాను అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, మళ్ళీ ఈ రిలేషన్ మీద తను వర్క్ చేయాలి అండ్ ఆ నమ్మకాన్ని తను కాపాడుకోవాలి, గెలుచుకోవాలి మళ్ళీ అని పర్సన్ అనుకుంటున్నారండి.
చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్ మిమ్మల్ని, చాలా మిస్ అవుతున్నారు. మీరు తన లైఫ్లో నుంచి పారిపోతున్నారేమో అని ఈ పర్సన్ అనుకుంటున్నారండి. తనని మోసం చేస్తారేమో అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఓకేనా? ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ కమ్యూనిటీ రీయూనియన్ అవుతుంది అండ్ కొంతమంది టీం వర్క్ లాంటిది కూడా చేయొచ్చు మీరు. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? విక్టరీ, మీరు అనుకున్న పనిలో మీరు విక్టరీ సాధిస్తారండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చిందా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది, 40 to 50% మీకు రెజొనేట్ అవుతుంది ఈ రీడింగ్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.